108లో పనిచేస్తున్న ఉద్యోగుల సమస్యలు తక్షణమే పరిష్కరించాలని చెప్పి రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లా కలెక్టరేట్ వద్ద ఆందోళన జరుగుతూ ఉంది. ఇందులో భాగంగానే 108 ఉద్యోగుల పక్షాన సిఐటియుగా ఈరోజు కడప కలెక్టరేట్ వద్ద నిరసన కార్యక్రమం జరుగుతూ ఉంది. ముఖ్యంగా గత ప్రభుత్వం ఉన్నప్పుడు అరవింద వాళ్ళకి ఇవ్వడం జరిగింది. దాని మెయింటెనెన్స్కు 2,20,000 రూపాయలు ఒక బండికి ఇచ్చేవాళ్ళు. అది మినిమం ఒక్కొక్కరికి 50,000 కూడా మించి ఇచ్చే పరిస్థితి లేదు. 1,70,000 రూపాయలు అదనంగా ఒక బండి మీద అరవింద యాజమాన్యం తీసుకుంటా ఉండేది. అట్లాగే ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం మళ్ళీ ఇది రద్దు చేసి వేరే వాళ్ళకి ఇవ్వమని చెప్తున్నారు. మేము సిఐటియుగా ఒకటే డిమాండ్ చేస్తున్నాం, 108 ఉద్యోగులందరినీ తక్షణమే పర్మనెంట్ చేయండి, సమానమైన పనికి సమాన వేతనం ఇవ్వండి. అట్లా ఈఎంటీకి సంబంధించి కొత్త పోస్టు తీసుకున్నటువంటి వాటిలో వీళ్ళనే రిక్రూట్ చేసి ఖాళీగా ఉన్న వాటిని భర్తీ చేయాలి. అంటే ఎక్కడ ఏ ప్రమాదం జరిగినా, ఏ రోడ్డు ప్రమాదం జరిగినా ఎమర్జెన్సీ 24 గంటలు అందుబాటులో ఉన్నటువంటి 108 పైలట్లు అభినందించాలి. వాళ్ళని తీసుకెళ్లడంలో కీలక పాత్ర పోషిస్తూ ఉన్నారు. కాబట్టి వాళ్ళకు వారి సమస్యలను తక్షణమే పరిష్కరించాలి. అట్లాగే ఈరోజు ఎక్కడ ప్రాంతాల్లో, మండలాల్లో ఎవరికి సొంత బిల్డింగ్ లేదు. కాబట్టి ఆ వెహికల్స్ అన్ని కూడా ఉండడానికి ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. అట్లాగే ఈరోజు ప్రమాద బీమా ఎవరికి లేదు. ఏం జరిగినా అందరికీ ఉంది. మినిమం ఇలా కనీసం 2-3 లక్షలు కూడా లేని పరిస్థితి. కాబట్టి 25,000, 25 లక్షలు ఇవ్వాలని చెప్పి చెప్పదలుచుకున్నాం. అంతేకాకుండా గత ప్రభుత్వంలో, తెలుగుదేశం ప్రభుత్వంలో 4,000 రూపాయలు ఇన్సెంటివ్ ఇచ్చేవాళ్ళు. అప్పుడు రద్దు చేశారు. అది కొనసాగించాలని చెప్పి మేము ప్రధానంగా చెప్పదలుచుకున్నాం. అట్లాగే రిక్రూట్మెంట్లో వీళ్ళనే తీసుకొని కాని పక్షంలో గ్రేస్ మార్కులు ఇవ్వాలని చెప్పి చెప్పదలుచుకున్నాం. రేపు 25వ తారీఖు నుంచి సమ్మె జరగబోతోంది. సమ్మె జరగడానికి ప్రభుత్వమే కారణం. సమ్మెను నివారించాలంటే వీళ్ళ జీతం పెంచాలి, పర్మనెంట్ చేయాలి, సమస్యలు పరిష్కరించాలని మీ ద్వారా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. Thank you Sundaranna.
అట్లా పెట్టున్నా. ఓకే ఓకే, ఒక్క నిమిషం.
108 వ్యవస్థ 2005లో స్టార్ట్ అయిందని అప్పటి నుంచి ఇప్పటి వరకు మొత్తం ఈ వ్యవస్థ యొక్క మెయింటెనెన్స్ అంతా ప్రైవేట్ స్వాధీనం జరుగుతుంది. ఎన్నో వేల కోట్ల రూపాయలు ఈ ప్రజాధనం కూలీగా ఉంది. తర్వాత మేము ఈ రోజు యొక్క ప్రోగ్రామ్ యొక్క ఉద్దేశం ఏంటంటే అన్ని జిల్లాలలో ఇదే కలెక్టర్ రిలే ప్రోగ్రామ్ జరుగుతుంది. ఎందుకంటే ప్రభుత్వం 108 వ్యవస్థ నిర్వహించడం ద్వారా మాకు సంబంధించిన డిఎల్స్ కానీ, పిఎల్స్ కానీ, లివింగ్ క్యాష్ అన్నీ మాకు గవర్నమెంట్ సెక్టార్లు ఏ విధంగా వస్తాయో ఆ విధంగా వస్తాయనే ఉద్దేశంతో ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా సమ్మె చేస్తున్నాము. రెండో విషయం ఏమంటే సమాన పని సమాన వేతనం ఇవ్వడం లేదు. ఎందుకంటే గవర్నమెంట్ సెక్టార్లో స్కిల్ పర్సన్ ఎంత శాలరీ ఇస్తారో అదేవిధంగా 108 పనిచేసే స్కిల్ పర్సన్స్ కూడా అంతే శాలరీ వాళ్ళు, పైలట్ సోదరుడు కానీ ఉద్యమ సోదరుడు సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని ఒక ప్రధాన డిమాండ్తో మేము ఈరోజు సమ్మె చేస్తున్నాము. రెండోది ఈ యొక్క లివింగ్ క్యాష్మెంట్.